అందరికీ నమస్తే అండి. ఎవరైతే సతీష్ కుమార్ గారు ఉన్నారో, parakamani కేసులో కీలక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మృతి గురించి మన అందరికీ తెలిసిందే. అనుమానాస్పద స్థితిలో ఆయన మృతి చెందడం జరిగింది. అయితే ఇక్కడ ఒక క్లారిటీ ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి వాళ్ళు ఏమని రాసుకొచ్చారంటే, ప్రభుత్వ వేధింపులతోనే సతీష్ కుమార్ మృతి, ఇది ముమ్మాటికి చంద్రబాబు సర్కారు హత్యే, టీటీడీ మాజీ చైర్మన్ bhumana karunakar reddy. చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి ఎప్పుడైతే పెట్టారో ఈ హత్య వెనకతల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని తేలిపోయిందండి. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత బాబాయ్ అంటే రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు, ఆయన చనిపోయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెద్ద కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని రాశారు. తర్వాత విచారణ అనంతరం కూడా ఏమని తేలిందంటే, ఆ హత్య వెనకతల స్వయాన జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న కొడుకు అయినటువంటి అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి బాబాయ్ భాస్కర్ రెడ్డి తదితరులు. ఇంకా అందులో మెయిన్ ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులే ఎక్కువ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డికి అన్నదమ్ములు కావచ్చు, బాబాయిలు కావచ్చు, వాళ్ళే ఉన్నారు. వాళ్ళే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఒకరైన వివేకానంద రెడ్డి గారిని చంపేసి ఆ నేరం చంద్రబాబు నాయుడు గారి పైన తోసేసి సాక్షిలో రాసుకొచ్చిన వార్త ఇవాళకి మన అందరికీ గుర్తే. సేమ్ ఇక్కడ కూడా అదే స్క్రిప్ట్ అండి. చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టారంటే దాని అర్థం ఏంటి? దీని వెనకాతల 100కి 100% కూడా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉన్నట్టే. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా bhumana karunakar reddy ఏ పని చెయ్యడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అది bhumana karunakar reddy ఆదేశాను అంటే వాళ్ళ ఆదేశాలు ఉన్నాయా, వాళ్ళే చేయించారా అనేది విచారణలో తేలుద్ది. వీళ్ళు మాట్లాడినంత లీగ్గా మనం మాట్లాడలేం. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టారో ఖచ్చితంగా సేమ్ స్క్రిప్ట్ ఇది. రాజశేఖర్ అదే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఏదైతే ఒక స్క్రిప్ట్ ఒకటి రచించి రుద్దేసే ప్రయత్నం చేశారో ఇక్కడ కూడా అదే జరుగుతుందండి. వీళ్ళు తేల్చేస్తారు. ముందు ఎవరు మాట్లాడారు? ఈ హత్య అంటే ఆయన మృతి వార్త వినగానే స్టార్టింగ్లో ఆత్మహత్య అని చెప్పేసి రుద్దేసే ప్రయత్నాలు చేశారు, భయంకరంగా చేశారు. ఒకటి కాదు రెండు కాదు సాక్షిలో డెబేట్లు పెట్టేశారు. నిమిషానికి ఒక వార్త ఆత్మహత్య ఆత్మహత్య అని చెప్పేసి అని సన్నిహితులు చెప్పారని, ఇంకొకరు చెప్పారని చెప్పేసి అని అదే bhumana karunakar reddy ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడాడు. ప్రభుత్వ వేధింపులు తాళలేక ఆయనంతటా ఆయనే ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి అని అనేక రకాలుగా ప్రచారం చేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి చేతులు కత్తెట్టేశారు. ఏంట్రా అంటే ఆ కేసులో దొరికితే జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా బయటకు వచ్చుద్దనే ఉద్దేశంతో చక్కగా ఇప్పుడు డైవర్ట్ చేసే ప్రయత్నం అన్నమాట. కాస్త కూడా సిగ్గు అనిపించట్లేదా? ఇదే స్క్రిప్ట్ మనం 2019 ముందు వాడాము, మళ్ళీ ఇప్పుడు కూడా మనం అదే స్క్రిప్ట్ వాడుతున్నాము, దొరికేస్తాం అడ్డంగా అని చెప్పేసి అనిపించట్లా? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి చేతిలో కాదు కత్తి పెట్టాల్సింది, జగన్మోహన్ రెడ్డి చేతిలో గొడ్డలు పెట్టాలి.
గొడ్డలి అనగానే తక్కువ గుర్తొచ్చే పేరు ఏదైనా ఉందంటే కనుక అది జగన్మోహన్ రెడ్డి పేరే. ప్రసిద్ధిగాంచేసేటలాగా కాస్త సిగ్గు శరం ఉండాలి. హత్యా రాజకీయాలు చేసుకుంటూ తిరిగి చంద్రబాబు నాయుడు గారి పైన నెట్టేస్తారా? గతంలో మీరు చేసిన ఆరోపణలకు ఆధారాలు ఉండవా? ఇవాళ ఇక్కడికి వచ్చి ఏమని మాట్లాడతారంటే అప్పబాయి కూరలు చెప్తారా? ఆ కేసులో ఎవరిది తప్పు, ఏం చేశారనేది అందరికీ తెలిసిందే. చివరికి వెంకటేశ్వర స్వామి హుండీని కూడా తోచేశారు. అదే కేసులో కీలక వ్యక్తి అయినటువంటి ఎస్ఐ సతీష్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన విచారణ అనంతరం ఒకవేళ bhumana karunakar reddy ఖచ్చితంగా చేశాడని తెలితే జైలుకి వెళ్ళాల్సిందే. ఆ ఉద్దేశంతోనో ఇంకొక రకంగానో సతీష్ కుమార్ గారిని చంపేశారు. అది ఖచ్చితంగా హత్య, అది ఆత్మహత్య అని చెప్పేసి అంటే ఎవడు నమ్మడు అది. కానీ ఆ వార్త రాగానే ఉలిక్కిపడింది ఎవరండి? వైసీపీ నాయకులు. వైసీపీ అధిష్టానం డైరెక్ట్గా తన అఫీషియల్ పేజీల్లో ఇది ఆత్మహత్య అని చెప్పేసి ఒక వార్త ప్రచురించేశారు. సాక్షిలో కూడా డిబేట్లు పెట్టారు, ప్రభుత్వ వేధింపులు అది ఇది అని చెప్పేసి. వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టారు. దీని అర్థం ఏంటి? దీని వెనకట్లు ఎవరున్నారు? మీరు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి మాట్లాడితే మేము జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని చెప్పాల్సింది కదా. అదే పరిస్థితి కదా. 100కి 100% bhumana karunakar reddy లేదంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ హత్య వెనకాతలు ఉన్నారనేది 100కి 100% నిజం. అంటే వీళ్ళు చేసే ప్రచారాన్ని ఉద్దేశించి మనం మాట్లాడదలుచుకుంటే అదే నిజమనే అభిప్రాయం మనకు తెలుస్తుంది. చూశారు కదా, ఇక్కడ చాలా పెద్ద కత్తెట్టేశారు. ఇక్కడ కాస్త ఇంగిత జ్ఞానం లేదు వీళ్ళకి. ముందు ఆత్మహత్య అని చెప్పేసి అన్నారు, తర్వాత ఇప్పుడు హత్య అంటున్నారు, రుద్దేసే ప్రయత్నాలు చేస్తున్నారు. విచారణలో తేలుద్దండి, తొందరపడమాకండి. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, bhumana karunakar reddy ఉన్నాడా, లేదంటే ఇంకా ఎవరైనా ఉన్నారా, లేదంటే ఏదైనా ఎవరినైనా ఉద్దేశించి ఏదైనా చేశారా, అసలు ఏం జరిగింది అనేది విచారణలో తేలుద్ది. మనం ఆవేశపడిపోయి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టేసి సేమ్ వివేకానంద అప్పుడులాగే చేసేస్తే అయిపోద్ది అనుకుంటే అది మీ పిచ్చితనం. అప్పుడు నమ్మారు జనం, ఇప్పుడు నమ్మరు. అప్పుడు చేసినట్టు ఇప్పుడు కూడా చేస్తే ఆ హత్య వెనకాతలు మీరున్నారని చెప్పేసి ఎలా అయితే విచారణలో తేలిందో, ఇక్కడ విచారణలో తేలాకముందే ఈ హత్య వెనకాతలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని చెప్పేసి క్లారిటీగా తెలిసిపోతుంది. దయచేసి ఈ పనికిమాల లేకి రాజకీయాలు చేయమాకండి. ఇదొక దిక్కుమాలతనం అయిపోయింది మీతోటి. ఎక్కడైనా ఏదైనా జరిగితే సరిపోద్ది, ఏదైనా ఒక శవం దొరికితే సరిపోద్ది, ఇమీడియట్గా శవ రాజకీయాలు చేసేయాలి మనం. అదొకటే వచ్చింది, ఇంకా అంతకు మించి చేసేది ఏం లేదు. వీళ్ళు కావాలంటే మీరు చూడండి, ఎక్కడ ఏం జరిగినా సరే ముందు మనం అర్జెంటుగా శవ రాజకీయాలు చేసేయాలి, లేదంటే ఆత్మహత్య అని చెప్పి చిత్రీకరించేయాలి. ఒకవేళ హత్య అని తేలితే కనుక చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టేయాలి. జనాలు ఎర్రిగా గుడ్డిగా నమ్మేస్తారు. గొర్రెలు ఉన్నారులే, మనం అంటే మనల్ని ఇష్టపడే గొర్రెలు కొంతమంది ఉన్నారు, మన అభిమానులు, మన కార్యకర్తలు, వాళ్ళు నమ్మితే సరిపోద్ది, ఇంకెవరు నమ్మవసరం లేదు.
మీకు చూపిస్తా చూడండి, ఇదే సతీష్ కుమార్ గారి గురించి వీళ్ళు చేసిన ప్రచారం ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగో చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టారు కదా, bhumana karunakar reddy మాట్లాడిన వీడియో. అదే రోజు ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడాడంటే, parakamani కేసులో విచారణ ఎదుర్కొంటున్న సతీష్ కుమార్ రైలు నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఈయన కన్ఫర్మ్ చేసేసాడు. ఆయన రైలు నుంచి దూకాడా లేదా అనేది ఈయన కన్ఫర్మ్ చేసేసాడు. కన్ఫర్మ్ చేసేసి ఆయన చెప్పేశాడు అనమాట, రైలు నుంచి ఆయనే దూకేశాడని చెప్పేసి అని bhumana karunakar reddy ఏదో దగ్గరుండి చూసిన వ్యక్తిగా చెప్పేశాడు. తర్వాత సిఐడి విచారణలో విపరీతంగా బెదిరించి అబద్ధాలు చెప్పించినందుకు తీవ్ర ఒత్తిడి చేయడం వల్లే ఆయన ఆత్మహత్య చేసుకున్నారని తెలుస్తుంది. సతీష్ కుమార్ ద్వారా నా పేరును చెప్పించాలని ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా సతీష్ కుమార్ను వేధించింది. సతీష్ కుమార్ మరణం వెనుక కారణమైన విషయాలపై ఈ ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీకి సిద్ధపడాలి. bhumana karunakar reddy గారు టీటీడీ మాజీ చైర్మన్. ఆయన మాట్లాడింది ఆ రోజున. ప్రభుత్వం వేధించింది, ఆయనే దూకేసాడు, నా పేరు చెప్పమన్నారని చెప్పేసి డైరెక్ట్గా ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి అది ఆత్మహత్యగా తేల్చి చెప్పేసాడు ఆ రోజున. ఇవాళ తీరా చూస్తే చంద్రబాబు నాయుడు గారి చేతులు కత్తెట్టేశారు. ఏంట్రా అంటే మీరే కావాలని చెప్పి చేసి చంద్రబాబు నాయుడు గారి పైన తోసేస్తున్నారేమో అని అనుమానాలు కలుగుతున్నాయి కాదా? ఏ విచారణ లేకుండా మీరే ఎలా చెప్పేస్తారండి ఇది ఆత్మహత్య అని చెప్పేసి అని? వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమని చెప్తున్నారు? వాళ్ళ కుటుంబ సభ్యులు, అన్నదమ్ముల పిల్లలు, అంటే చిన్నాన్న పెదనాన్న పిల్లలంతా కూడా మీడియాతో మాట్లాడుతూ, మా అన్నయ్య అంత పిరుకుడు కాదు, చనిపోయేంత ఇది కాదు, ధైర్యవంతుడు, ఎలాంటి ఒత్తిడి లేదు, రాత్రి రైలు ఎక్కేటప్పుడు కూడా కుటుంబ సభ్యులతో బ్రహ్మాండంగా మాట్లాడాడు, అలాంటిది ఇలా జరగడం జీర్ణించుకోలేకపోతున్నాం మేము, ఇది ఆత్మహత్య కాదు, ఖచ్చితంగా హత్యే, దీని వెనకాతల bhumana karunakar reddy ఉన్నాడని చెప్పేసి డైరెక్ట్గా మీడియాతో మాట్లాడుతుంటే ఇంకా మీరు వచ్చి ఇక్కడ అప్పాబాయ కవర్లు చెప్తుంటే ఎవడన్నా నమ్ముతాడా? కాస్త సిగ్గు అనిపించట్లా? ఉండాలి కదా మనకు కూడా. మనం ఒక ప్రచారం చేసేటప్పుడు కాస్త మనకు కూడా సిగ్గు సెరవు లాంటిది ఉండాలి. లేకపోతే అట్ట కనీసం జనం ప్రజలు అసహించుకుంటారని ఇంగిత జ్ఞానం లేకపోతే ఎలాగండి? ఎంతసేపు ఒకటే స్క్రిప్టా? దాదాపు దశాబ్ద కాలం పాటు 2014 నుంచి ఇవాళ వరకు కూడా ఒకటే స్క్రిప్టా? అదే చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించే ప్రయత్నమేనా? ఆయన చేతిలో కత్తెట్టేస్తారో, ఆయన చేయని వ్యాఖ్యలు చేశారని చెప్పేసి విష ప్రచారాలు చేస్తూ ఉంటారు, ఓ పక్కన రుద్దేస్తూ ఉంటారు. అంటే మీ విష ప్రచారాలకి ఇంకా అంతు లేకుండా పోయింది. ఇంకా ఇదొక దిక్కుమాలతనం అయిపోయింది మాకు. దయచేసి ఈ కత్తులు పెట్టడాలు, విష ప్రచారాలు చేయడాలు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదో కావాలని చెప్పేసి వేధించి ఈ చెప్పే ప్రయత్నాలు చేయమాకండి. ఒకవేళ ఆయనకి ఇబ్బంది కలిగి ఉంటే ఆయన ఒక పోలీసు అధికారి, సామాన్య వ్యక్తితో ఇంకొకరు కాదు, ఏదో భయపడిపోయి లేదంటే ఇంకొక రకంగా చేసుకోవడానికి.
వాళ్ళు మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ఏ పోలీస్ అధికారులైనా సరే మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. చిన్న చిన్న బెదిరింపులకో ఇంకొకటికో ఇంకొకటికో ప్రాణాలు తీసుకునేంత ఇది ఉండదు. మీరు చాలా లీక్గా, లేదంటే మనకు ఉన్నారులే మనకి మన కార్యకర్తలు గొర్రెలే, మనం ఏం చెప్పినా నమ్ముతారులే అనే ఉద్దేశంతో మీరు ఏది పడితే అది మాట్లాడితే తిరిగి తిరిగి అది జగన్మోహన్ రెడ్డి మెడకే చుట్టుకుంటుంది. మేము కూడా మాట్లాడచ్చు, జగన్మోహన్ రెడ్డి చేతిలో ఒక పెద్ద గొడ్డలు పెట్టి జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి చేయించాడని చెప్పేసి అని మాట్లాడచ్చు. అప్పుడు మీకు మాకు తేడా ఉండదు. విచారణ జరుగుతుంది, తేలవండి. తప్పు చేసినోడు ఎవడైనా సరే, అది ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. ఇదంత చిన్న ఆషామాషి వ్యవహారం కాదు. అనవసరంగా మీ పేరును మీరు పోగొట్టుకున్నట్టు ఉంటుంది. ఇంకా ఈ విష ప్రచారానికి ఎక్కడికైనా ఫుల్ స్టాప్ పెడతారని చెప్పేసి అని అనుకుంటున్నాను.